నేటితో ఎన్నికల ప్రచారం అనేది పరిసమాప్తమైంది. ఇటు అధికార వైసీపీ అధినేత, అటు టీడీపీ అధినేత, జనసేన అధినేత, ఇంకా ఆ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల దగ్గర నుంచి వరుస పెట్టి చిన్న చితక కేఏ పాల్ గారితో సహా అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రసంగాలు, అంటే సరే వాళ్ళ వాళ్ళ మాటలు ఏందో చెప్పుకుంటూ పోయారు. అయితే ఏ నాయకుడు ఏంటి, ఏ నాయకుడి కమిట్మెంట్ ఏంటి, ఏ నాయకుడి సత్తా ఏంటి, ఏ నాయకుడి నిబద్ధత ఏంటి, ఏ నాయకుడి విశ్వసనీయత ఏంటి, ఏ నాయకుడి ధైర్యం ఏంటి, ఏ నాయకుడి దమ్ ఏంటి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలంటే చరిత్ర వెతకండి. జస్ట్ రెండు నెలలు వెనక్కి పోండి, రెండే రెండు నెలలు వెనక్కి పోండి. వెనక్కి పోయి అన్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను, అందరి పార్టీల నాయకుల ప్రసంగాలను, వాళ్ళ విధానాలను, వాళ్ళ ప్రచార షెడ్యూల్ని గమనించండి. జగన్మోహన్ రెడ్డి గారిది గమనించండి, చంద్రబాబుది గమనించండి, పవన్ కళ్యాణ్ది గమనించండి, వాళ్ళ పార్టీ తరపున సభ్యులది, వీళ్ళందరిది గమనించండి గమనించండి. జగన్మోహన్ రెడ్డి తన ప్రసంగంలో ఎక్కడే కూడా ఎక్కడే కూడా కమిట్మెంట్ లేని మాటలు మాట్లాడలేదు, ఎక్కడే కూడా అబద్ధాల ప్రాతిపదికన ఓట్లు అడగలేదు, ఎక్కడే కూడా అలసట చెందలేదు. సిద్ధం సభలు, బస్సు యాత్ర, రోజుకు మూడు వరుస పెట్టి బహిరంగ సభలతో ప్రచారం, ఒక్క రోజు వెనకడిగేయలే, ఒక్క దగ్గర చిరాకు లేదు, ఒక్క దగ్గర అసహనం లేదు, ఒక్క దగ్గర ఒళ్ళు నొప్పని, కాళ్ళు నొప్పని, తుమ్ములని, జలుబని, దగ్గని, జ్వరమని ఎక్కడే కూడా విరామం లేదు. ఒక్కడు, ఒకే ఒక్కడు రాష్ట్రం మొత్తం చుట్టేశారు. అలాగని కుట్రలు కుతంత్రాలు ఎవరో ఫ్యామిలీను చీల్చేసి నాకు ఓట్లు వేయండి అని చెప్పి అడిగి ఇంకొకరి మీదకి ఉసిగొల్పలేదు. యాభై తొమ్మిది నెలల పరిపాలనా కాలంలో కరోనా మహమ్మారి హిట్ చేసినా కూడా మీకిచ్చిన మాటన్ని కూడా నేను నెరవేర్చి ఉంటేనే ఓటు వేయండి అన్న జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత చూడండి. ఒక్కడే రాష్ట్రంలో ప్రచారాన్ని చుట్టేసినటువంటి తన కమిట్మెంట్ చూడండి, తన డిసిప్లిన్ చూడండి. ఒక నాయకుడికి ఫస్ట్ డిసిప్లిన్ కావాలి, కమిట్మెంట్ కావాలి, ప్లెజెన్సీ కావాలి, ఓపిక కావాలి, చెప్పాలనుకున్న విషయాన్ని సూటిగా చెప్పాలి, మాట మీద నిలబడగలగాలి, మాట మీద నిలబడగలగాలి. ఆయన కోసం ప్రచారానికి ఎవరు జబర్దస్త్లో స్కిట్లు వేసుకునే వాళ్ళు, సినిమాల్లో లేకుంటే సినిమా వాళ్ళు, జూనియర్ ఆర్టిస్టులు ఎవ్వరు వచ్చి జగన్ను గెలిపించండి అని చెప్పి అడిగింది ఏం లేదు. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాని భార్యలు వచ్చేసి భర్తలను గెలిపించుకోవడం కోసం క్రికెట్లు, వాలీబాల్లు, ఫుట్బాల్లు ఎవరు వచ్చి నే నేమ్సేక్ కోసం అడగట్లేదు. ఈ రోజు నుంచి ఎవరు కనిపించరు, అటువంటివి ఏమీ లేవు. ఒక మూకుమ్మడిగా కూటమిలు కట్టుకొని తలో వైపు వెళ్ళి పొలోమని చెప్పి నెగటివ్ ప్రచారాలు లేవు, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసేటివి లేవు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లాగా ఇంతకుముందు వీళ్ళే మద్దతు ఇచ్చి, ఇంతకుముందు వీళ్ళే అనుకూలంగా రాతలు రాసి చివరికి ఓట ముందు ఓటమి అనేది కళ్ళ ముందు కనిపించేసరికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే అటువంటి నాయకత్వం జగన్ దగ్గర ఎక్కడైనా కనిపించిందా?
గెలుస్తాడో ఓడతాడో ఒక నాయకుడిగా మాత్రం, ఒక నిబద్ధత చూపించినటువంటి పార్టీ అధినేతగా మాత్రం జగన్ గెలిచాడని చెప్పి, అందుకే నేను మొన్న చెప్పాను, ప్రజాక్షేత్రంలో గెలుస్తాడా ఓడతాడా జనాలను నిర్ణయించుకొని ఇవ్వండి. బట్ తను ఈ ప్రచారం ముగిసేంత వరకు కూడా తన ప్రచార సరళిని చూడండి. ఇటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ చూడండి. పవన్ కళ్యాణ్ ఏమో దయ్యం పట్టినలాగా ఊగడానికే సరిపోయింది. ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. చంద్రబాబు కేవలం ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలి, అబద్ధాలు చెప్పాలి, విష ప్రచారం చేయాలి, ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్ల పింఛన్లు అందుగా అడ్డుకోవాలి, మళ్ళీ అడ్డుకున్న జగన్ అని చెప్పాలి, జగన్ పథకాలన్నీ కంటిన్యూ చేస్తానని చెప్పాలి. అన్నీ ఇవి తప్ప కోర్టు ఉత్తర్వులను ధిక్కరించాలి. ఎక్కడైనా కూడా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశా, మళ్ళీ అధికారం ఇవ్వండి, అదే పాలన తెస్తానని చెప్పారా? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న జన్మభూమి కమిటీలు మళ్ళీ తెస్తానని చెప్పారా? తన పాలనలో ఒక్క పథకమైనా మళ్ళీ కంటిన్యూ చేస్తానని చెప్పారా? ఏం లేదు. ఏదో కొత్తగా రాజకీయ పార్టీ పెట్టి కొత్తగా ఎన్నికలకు వచ్చినట్లు కొత్తగా ఓట్లు అడుగుతూ ఉన్నారు. ఇంకేవో కొత్తగా మిమ్మల్ని పేదలను పూర్ టు రిచ్ అంటున్నారు. తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో కూడా ఉందని చెప్పి ఇంతకుముందే మనం మాట్లాడుకున్నాం. అప్పుడున్నవన్నీ మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటూ పోతున్నారు. ఇరవై ఐదేళ్ల తర్వాత కూడా అదే చెబుతున్నారు. మీరు కంపారిజన్ చేయండి. ఏ ఒక రోజు ఎండకు తిరగలేక సాయంత్రం ఆరు గంటలకు, ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు ఇరుకు సందులో మీటింగులు పెట్టలే జగన్. ఎర్రటి ఎండకు ప్రొద్దున పది గంటలకు ఒక ప్రాంతంలో పెడితే, మధ్యాహ్నం ఎర్రటి ఎండకు ఒంటి గంటకు ఇంకో ప్రాంతంలో పెడితే, మళ్ళీ సాయంత్రం ఇంకో ప్రాంతంలో పెట్టి, మళ్ళీ నెక్స్ట్ డే వరుస పెట్టి సభలు పెట్టాడు. తనకున్నటువంటి డిసిప్లిన్ చూడండి, ఒక నాయకుడిగా తనకున్న కమిట్మెంట్ చూడండి, తను ఓట్లు అడిగిన విధానాన్ని చూడండి. చరిత్రలోకి వెళ్ళక్కర్లే, మీకు తెలియకపోవచ్చు, లేకుంటే తెలుసుకునే ఆసక్తి లేకపోవచ్చు. ఎందుకంటే జగన్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఒక నాయకుడిగా తనకు తాను తనకు తాను నిరూపించుకుంటూనే ఉన్నారు. తనకు తాను ప్రతి అడుగు కూడా తనకు తాను తీర్చిదిద్దుకొని ఈ స్థాయికి వచ్చి ఎదిగారు. నిజంగానే నిజంగానే ఒక నాయకుడిలో పట్టుదల ఉండాలి. బేసిక్గా ఒక కుటుంబాన్ని పోషించాలి అంటేనే ఆ కుటుంబ పెద్దకు ఎంతో డిసిప్లిన్ కావాలి, ఎంతో కమిట్మెంట్ కావాలి, ఎంతో పట్టుదల కావాలి. ఆ కుటుంబ పెద్దలు అవేమీ లేకపోతే ఆ కుటుంబం చిన్నాభిన్నమైపోతుంది. అదేవిధంగా ఒక రాష్ట్ర నాయకుడిలో కూడా ఇవన్నీ లేకపోతే ఆ రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది ప్రజలు కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి. సో ఫైనల్గా నిర్ణయం మీది, ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మొత్తం మీద అయితే రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నిజాయితీగా నిర్ణయం తీసుకోవాల్సింది కూడా అల్టిమేట్గా మీరే కదా.